రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. రైతులు జనరల్ గా భూమికి ఎన్నో రకాల ఎరువులు అందజేస్తూ ఉంటారు. కానీ మనం ఇచ్చే ఎరువులు పంట ఎంతవరకు తీసుకుంటుంది, భూమికి అవి ఎంతవరకు ఉపయోగపడుతున్నాయో ఎవరు పట్టించుకోవట్లేదు. మనం ఇచ్చే ఏ ఎరువైనా పంట తీసుకోగలగాలంటే మన భూమిలో ఫస్ట్ సేంద్రియ పదార్థం, సేంద్రియ Carbon ఉండాలి. కానీ ఇప్పుడున్న నేలలో సేంద్రియ పదార్థం అన్న మాటే లేదు. కానీ మనం అది పెంచుకోవడానికి మనకి న్యాచురల్ గా చాలా దారులే ఉన్నాయి. మనం గ్రీన్ మాన్యూర్ క్రాప్స్, పచ్చడి ఎరువులు గ్రో చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ మనం గెత్తం కానీ, లేకపోతే కోళ్ళ ఎరువు కానీ, లేదంటే మేకల ఎరువులు కానీ తోలుకోవచ్చు. అలా లేని, అదైతే అవైలబిలిటీ లేని వాళ్ళు ఆర్గానిక్ Carbon పౌడర్స్ మనకి బయట దొరుకుతుంది లూజ్లో, ట్వంటీ ఫైవ్ కేజీస్ ప్యాకింగ్, దాన్నన్నా మీరు యూజ్ చేసుకోవచ్చు దుక్కుల్లో. అలా కాదు, మన దగ్గర వచ్చేసరికి Organic Carbon పౌడర్ అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ Nacro Phospo అనే లిక్విడ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఇన్స్టెంట్ గా మనం పంటకి ఇవ్వగలగచ్చు అనమాట. దీన్ని దీంట్లో వచ్చేసరికి మనకి organic carbon plus P S B bacteria mix తోటి వస్తుంది. ఈ పిఎస్బి బ్యాక్టీరియా ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, మనం ఎప్పుడైతే మనం ఇప్పుడు చాలా ఇయర్స్ గా మనం డిఏపి అవన్నీ ఇస్తూ ఉంటామో, అదంతా పంట తీసుకోలేదు. దాంట్లో ఫాస్ఫేట్ అనేది మన సాయిల్ అట్లానే ఉండిపోతుంది. మన భూమిలో ఉన్న ఫాస్ఫేట్ని యాక్టివేట్ చేసే బ్యాక్టీరియా ఈ లిక్విడ్ లో ఉంటుంది అనమాట. సో అది యాక్టివేట్ చేయడం వల్ల సాయిల్లో మనకి organic percentage, organic carbon percentage పెరుగుతుంది. ప్లస్ ఫాస్ఫేట్ అనేది సాల్యుబుల్ అయ్యి మన పంట తీసుకోవడానికి ఉంటుంది. సో ఎట్ లాస్ట్ మన దిగుబడి అనేది కూడా పెరుగుతుంది అనమాట. Nacro Phospo గురించి కానీ లేదంటే సేంద్రియ పదార్థం గురించి ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.